ఈ వీడియోలో మనము ఎఫ్యుఎల్ఎల్ ఫుల్, ఎఫ్యుఎల్ అంటే ఏంటిదో నేర్చుకుందాం. అంటే స్పెల్లింగ్ రూల్ అది. దాని అర్థం ఒకసారి చూద్దాం చూడండి. ఏదైనా ఒక వర్డ్కు మనం ఎఫ్యుఎల్ ఫుల్ను యాడ్ చేస్తే, అంటే ఒక ఎగ్జాంపుల్ రాస్తే చూడండి, బిఈఏయు టీవై బ్యూటీ అనేటువంటిది ఒక వర్డ్. ఈ వర్డ్కు మనము ఎఫ్యుఎల్ఎల్ ఫుల్ను యాడ్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, ఏదైనా ఒక వర్డ్కు ఎఫ్యుఎల్ఎల్ ఫుల్ అనే వర్డ్ను యాడ్ చేస్తే ఏం జరుగుతుందట? ఎఫ్యుఎల్ఎల్ ఫుల్ అనేటువంటిది ఎఫ్యుఎల్గా యాడ్ అవుతుందట అని చెప్ చెప్తున్నాడు. ఓకే, ఎఫ్యుఎల్గా రాయాలి. For example beauty plus full ఏమవుతుంది? బ్యూటిఫుల్ అవుతుంది. బిఈఏయు టిఐఎఫ్యు సింగిల్ ఎల్ మాత్రమే. ఒక వర్డ్కు ఎఫ్యుఎల్ఎల్ యాడ్ చేసినప్పుడు, ఆ వర్డ్ యాడ్ అయినప్పుడు సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి అంటున్నాడు. ఇంకొన్ని అటువంటి పదాలు చూద్దాము. టిఆర్యుటిహెచ్ ట్రూత్. ట్రూత్కు ఎఫ్యుఎల్ఎల్ ఫుల్ యాడ్ అయినప్పుడు ఏమవుతుంది? మన రూల్ ప్రకారం టిఆర్యుటిహెచ్ ట్రూత్ ఎఫ్యుఎల్. సో ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే, ఏదైనా ఒక వర్డ్కు ఎఫ్యుఎల్ ఎఫ్యుఎల్ఎల్ యాడ్ అయినప్పుడు ఎఫ్యుఎల్గా మారుతుంది అంతే. నెక్స్ట్ ఇంకొన్ని పదాలు చూద్దాం. Cheerful, C H E E R cheer, F U L L full. ఇది ఎలా మారుతుంది? Cheerful, C H E E R F U L cheerful. Next faithful, F A I T H faith, F U L L full. దీన్ని ఎలా రాస్తాము? F A I T H faith, F U L single L. Right. Next ఇంకొన్ని వర్డ్స్ ఇంకొన్ని వర్డ్స్ చూద్దాము. Doubtful, D O U B T doubt, F U L L full. ఎలా మారుతుంది? Doubtful, D O U B T doubt, F U single L doubtful. Next last word ఒకటి చూద్దాం. Harmful, H A R M harm plus F U L L harmful. ఇది ఎలా అవుతుంది? H A R M harm F U L. Right, అర్థమైందని అనుకుంటున్నా. ఒకసారి చూద్దాం చూడండి. అంటే ఫుల్ అనేటువంటిది ఏదైనా ఒక వర్డ్కు యాడ్ అయినప్పుడు అది ఏమవుతుంది? ఎఫ్యుఎల్గా మారుతుంది. ఎఫ్యుఎల్గా అంటే సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి. ఇది ఇంపార్టెంట్ థింగ్, పక్కాగా గుర్తుపెట్టుకోండి. రైట్, దీంతో పాటు ఇంకొకటి కూడా నేర్పిస్తా. ఆ ఇంకోటి ఏంటిదంటే ఇక్కడ రాశాను, ఒకసారి గమనించండి. L L small L small L అనే అక్షరాలు, ఈ ఎల్ఎల్ అనే అక్షరాలు ఏదైనా ఒక వర్డ్కు మధ్యలో మిడిల్లో యాడ్ అయితే మిడిల్లో యాడ్ అయితే అప్పుడు ఏమవుతుందట? సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి. డబుల్ ఎల్ బదులు సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి. అది ఎలా అంటే ఒక ఎగ్జాంపుల్ చూస్తే మీకు కూడా ఈజీ అవుతుంది. W E L L well plus C O M E, చూడండి welcome. ఈ వర్డ్ను మనం కలిపి రాసేటప్పుడు ఏం రాస్తాము? డబ్ల్యూఈఎల్ఎల్ వెల్లో ఒక ఎల్ తీసుకొని సిఓఎంఈ రాస్తాం. ఓకే, ఒకటే ఎల్ రాసినాం, డబుల్ ఎల్ బదులు సింగిల్ ఎల్. నెక్స్ట్ ఇంకొకటి రాస్తాను, all plus ready, already. ఇక్కడ కూడా డబుల్ ఎల్ ఏమ అస్సలకే రాయొద్దు కలిపి రాసేటప్పుడు. A L R E A D Y, correction of సెంటెన్స్లలో ఇవి అడుగుతూ ఉంటాడు. సో డబల్ ఎల్ బదులు సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి. ఇంకో వర్డ్ చూద్దాం, A L L all plus M O S T most, almost. ఇది ఎలా రాస్తాము? A L all M O S T most. So ఈ విధంగా ఏదైనా వర్డ్ చివరన డబల్ ఎల్ ఉంటే ఆ వర్డ్ ఇంకో దాంతో కలిసినప్పుడు సింగిల్ ఎల్ మాత్రమే రాయాలి. ఒక వర్డ్ డబల్ ఎల్ ఉన్నటువంటి వర్డ్ ఇంకో వర్డ్తో కలిసినప్పుడు సింగిల్ ఎల్ మాత్రమే రాయవలసి ఉంటుంది. ఈ మూడు పదాలు నేను రాశాను. మీకు తెలిసిన ఇంకొన్ని పదాలు కామెంట్లో పంపగలరు. ఓకే, ఇవి ఈరోజు మనం నేర్చుకున్నటువంటి ఏమేమి నేర్చుకున్నాం ఈరోజు అంటే ఎఫ్యుఎల్ఎల్ ఫుల్ను ఇంకో వర్డుకు యాడ్ చేసేటప్పుడు సింగిల్ ఎల్ మాత్రమే, ఎఫ్యుఎల్ మాత్రమే రాస్తాం. దీనికి ఎగ్జాంపుల్గా ఏం నేర్చుకున్నాం? బియుటివై బ్యూటీ, ఎఫ్యుఎల్ఎల్ ఫుల్, బ్యూటిఫుల్ను ఈ విధంగా డబల్ ఎల్ ఉన్నటువంటిది యాడ్ చేసేటప్పుడు ఎలా రాస్తామని నేర్చుకున్నాము? B U T T I F U L single L రాస్తామని నేర్చుకున్నాము. అదేవిధంగా ఇక్కడ డబల్ ఎల్ ఉన్నప్పుడు డబల్ ఎల్ ఉన్నప్పుడు అది ఒక వర్డ్కు మధ్యలో యాడ్ అయి యాడ్ చేసేటప్పుడు సింగిల్ ఎల్ రాస్తాము. అక్కడ ఏం నేర్చుకున్నాము? డబ్ల్యూఈఎల్ఎల్ వెల్ అనేటువంటిది వెల్ సిఓఎంఈ కమ్, ఈ రెండింటిని కలిపినప్పుడు ఈ డబల్ ఎల్ వెళ్ళేసి సింగిల్ ఎల్ రాస్తాము అనేటువంటి విషయాలు నేర్చుకున్నాం. సో ఇవి ఈరోజు నేర్చుకున్నటువంటి అంశాలు. మా ఛానలు వన్ ల్యాక్ సబ్స్క్రిప్షన్కు దగ్గరగా ఉంది కాబట్టి సో అక్కడకు తొందరగా చేరుకోవడానికి మీ తరపున సహాయం చేయగలరు. ఆ సహాయం ఏంటిదంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.